హాయ్ అండి అందరికీ. ఇదైతే ఏప్రిల్ ట్వంటీ టూ మా పాప బర్త్డే రోజు vlog అండి ఇది. తనైతే ఆ రోజు చాలా లేటుగా లేచింది. ఇంకా తను రెడీ అయ్యి తనని రెడీ చేసి మేమంతా రెడీ అయ్యేసరికి నైన్ అయిపోయిందండి. ఆ సింపుల్గా రెడీ చేయడానికి కూడా మా పాపకు చాలా టైం పట్టేస్తుంది. అస్సలు వేసుకొని అల్లరి చేస్తుంది. తను తనకి రింగ్ పెట్టాను, ఎప్పుడు లేదు, ఎప్పుడో ఒక్కొక్కసారి అకేషన్ బట్టి పెడుతూ ఉంటాను అనమాట. ఆ రోజు రింగ్ పెట్టాను, అదే పదే పదే చూసుకుంటుంది ఎలా ఉందో ఏంటి అని. తర్వాత పూజ అది చేసుకున్నాము ఇంట్లోనే. వాళ్ళ డాడీతో చూడండి అలా గంట కొట్టేస్తుంది. పూజ అనేసరికి గంట ఇమ్మంటుంది. చూడండి దండం పెట్టుకోమంటే దేవుడిని ఎలా దండం పెట్టుకుంటుందో. మా వాడైతే ఇలా రెడీ అయ్యాడు. వాడిని రెడీ చేయడం చాలా కష్టం, పాప కంటే కూడా కష్టం వాడిని రెడీ చేయడం. ఎందుకంటే వాడికి నచ్చిన డ్రెస్ మాత్రం వేసుకుంటాడు, మనకు నచ్చింది ఎంత మంచి డ్రెస్ అయినా కూడా వేసుకోడు అనమాట. అందుకే వాడితో ఎప్పుడు పని అవ్వదు. ఎక్కడికైనా వెళ్తామంటే ముందుగా ప్రిపేర్ చేస్తాను, ఈ బట్టలే వేసుకోవాలి ఇలానే అని. చూడండి ఇది హారతి తీసుకోమంటే అలా అల్లరి చేస్తున్నాడు. అలాగే గుడికి కూడా వెళ్ళాము. గుడికి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి, కొంచెం సేపు అయినా సరే. బర్త్డే అంటేనే గుడికి వెళ్ళడం. మా మేమైతే ఎప్పుడు బర్త్డే అయితే మాత్రం ఖచ్చితంగా గుడికి వెళ్తాం. మా నలుగురిలో ఎవరి బర్త్డే అయినా సరే గుడికి వెళ్తే అదొక తెలియని హ్యాపీనెస్ అనమాట, ప్రశాంతంగా ఉంటుంది. ఈ గౌన్ అయితే నేను మా పాప కోసం నేనే స్టిచ్ చేశానండి, చాలా బాగా వచ్చింది. ఇదిగోండి నైట్కి ఏ గౌన్ వేద్దామా అని చెప్పేసి చాలా చాలా చూశాను. తనకున్న మంచి గౌన్లన్నీ తీసాను, ఇవన్నీ కొత్తవే. ఏది వేద్దామా ఏది చూద్దామని చెప్తుంటే లోపల విసుగు లేకుండా ప్రశాంతంగా ఫ్రీగా తను కాసేపు కూర్చునేలాగా వేద్దామని చెప్పి మంచి గౌన్ సెలెక్ట్ చేస్తున్నాను అనమాట. ఏది చేశానో అసలు అర్థమే కాలేదు, అన్నీ బాగానే ఉన్నాయి. వాళ్ళ డాడీ ఏమో ఫిట్గా సరిపోయిన గౌనే వెయ్యు అని చెప్పారు. సర్లే అని చెప్పి ఆ ఫిట్గా సరిపోయిన గౌన్ వేసాను. కిందనే ఫస్ట్ చూపించాను కదా ఆరెంజ్ గౌను, అదైతే ఫైనల్ చేసామన్నమాట. అలాగే నైట్కి వచ్చిన పిల్లల కోసం కొన్ని స్నాక్స్ అవి తీసుకున్నాము. అందులో ప్లేట్స్, చాక్లెట్స్, మిక్చర్, ఇంకా లాలీపాప్స్. లాలీపాప్స్ అయితే తీసుకోవాలనుకోలేదు, కానీ మా బాబేమో తీసుకుందాం తీసుకుందాం అని చాలా ఏడ్చాడు. సర్లే అని ఎక్కువ చాక్లెట్స్ పెట్టినా కూడా పిల్లలకి హెల్తీ కాదు కదా. బర్త్డే అంటేనే మరి చాక్లెట్స్ బిస్కెట్స్ ఇస్తాం కాబట్టి పిల్లలు వస్తారు కదా, అందుకని ఆ కేక్ మీద పెట్టే క్యాండిల్ ఒకటి తీసుకున్నాము, అదే చూపిస్తున్నాను.
మధ్యాహ్నం టూ థర్టీ అయ్యింది. పిల్లలిద్దరు పడుకున్నారు అని చెప్పి మరెందుకులే అని బెలూన్స్ అవి ఈ బెలూన్స్ అవి డెకరేషన్ కోసం రెడీ చేస్తున్నాము. మా వారేమో బెలూన్స్ కూడా గాలి కొట్టడం రాదా అని చెప్పి అంటున్నారు. అందుకనే నేను నవ్వుతున్నాను అనమాట. పింక్ ఇంకా బ్లూ బెలూన్స్ తీసుకున్నాము, అవే చూపిస్తున్నాను. అలాగే మా పాప కోసం ఈ గౌన్ అయితే ఫైనల్ చేసాము. హాల్లో ఈ వాల్కి డెకరేషన్ చేద్దామని చెప్పి డెకరేషన్ సామాన్లు అన్నీ అక్కడే పెట్టామన్నమాట. ఒక్కొక్కటిగా చేసేసరికి చాలా టైం పట్టింది. ఈ వాల్కి పెడదాము, వెనక్కి డిజైన్ కూడా బాగుంది అని చెప్పి ఈ వాల్కి పెట్టుకుందాం అనుకున్నాము. చేసేది మేమిద్దరమే కాబట్టి చాలా టైం టైం అయితే చాలానే పట్టింది. మా పిల్లలు కూడా లక్కీగా ఆ రోజు అయితే ఫుల్గా పడుకున్నారు. డెకరేషన్ మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు కూడా వాళ్ళు హాయిగా పడుకోవడం, మేము చక్కగా చేసుకోగలిగాము. మేమైతే ఇటువంటి తోరణం టైప్ తీసుకున్నాము. ఇదైతే చాలా ఈజీ డెకరేషన్. అందులో హుక్ లాగా ఉంటుంది. బెలూన్ని ముడి వేసేసి ఆ హుక్ని అందులో పెట్టి లాక్ లాగా చేసేయడమే. చా ఇదైతే చాలా ఈజీ. చూడండి, నేను చూపిస్తున్నాను కదా. అలా అవి టూ హోల్స్ ఉంటాయి. ఒక పెద్ద హోల్లోంచి బెలూన్ ముడిని పెట్టి చిన్న హోల్లోకి ఇలా స్టిక్లా పెట్టేయడమే, కొంచెం జరపడమే అయిపోతుంది. అందులో సెట్ అయిపోతుంది అనమాట. బెలూన్ బయటికి ఇంకా రాదు. మేమైతే ఇలా ఈజీ ప్రాసెస్సే చూసుకున్నాము. ఇద్దరమే ఉన్నాం కదా, ఏదైనా హెవీ డెకరేషన్ అయితే చేయలేమని చెప్పి ఇలా ఇలా సెట్ చేసుకున్నాము మేము. ఆన్లైన్లోనే ఆర్డర్ చేశాను నేను ఇవన్నీ కూడా. చూడండి, అదిగోండి, అలా చాలా అంటే చాలా ఈజీ. నేనైతే ఒక ఒకవైపు పింక్, ఒకవైపు బ్లూ అలా పెట్టుకున్నాను కలర్స్. నేను చూపిస్తున్నట్లుగా బెలూన్స్ మొత్తాన్ని ఆ తోరణానికి అటాచ్ చేసుకోవడమే, తర్వాత దాన్ని డెకరేట్ చేసుకోవడమే. మేమైతే అలాగే చేసుకున్నాము. చాలా ఈజీ ప్రాసెస్ అది. ఇదైతే మాత్రం ఫైనల్గా డెకరేషన్ అయితే ఇలా కంప్లీట్ చేసాము. ఒకవైపు బెలూన్స్ ఇంకా సరిపోలేదు, తర్వాత అటాచ్ చేసామన్నమాట ఫొటోస్కు. ఇంకా ఫొటోస్కి అయితే చాలా బాగా వచ్చాయి. డెకరేషన్ అయితే చాలా ఈజీగా సింపుల్గా కంప్లీట్ చేసాము, కానీ చాలా టైం పట్టి డెకరేషన్ అయితే చాలా ఈజీ. ఫైనల్గా మేమైతే ఇలా రెడీ అయిపోయాము. నైట్ ఎయిట్కి అయితే కేక్ అయితే కట్ చేసేసాము. అందరూ బర్త్డే విషెస్ చెప్తుంటే మా బాబు అయితే భయపడ్డాడు, కానీ మా పాప మాత్రం అందరి వైపు అలా చూస్తూ ఉంది, ఏం చేస్తున్నారా అని చెప్పి. Thanks అండి ఈ వీడియో చూసినందుకు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఖచ్చితంగా ఫాలో చేయండి. Thank you.